ఫ్రెండ్స్, కళ్యాణ్ లైఫ్ మారబోతుందా? తనుజ మనసులో కళ్యాణ్ స్థానం ఏంటి? నిన్న కళ్యాణ్ వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తనుజ చేసిన పనికి కళ్యాణ్ నిజంగా షాక్ అయ్యాడు. అసలు నేను ఎందుకు నీకు ఇంత క్లోజ్ అయ్యాను అంటూ ఒక ప్రశ్న అడిగేసరికి ఇక తనుజకి కూడా దిమ్మ తిరిగిపోయిందనే చెప్పుకోవాలి. అసలు వీరిద్దరి మధ్య మనం దాదాపుగా 10 వారాల నుంచి వీళ్ళిద్దరిని చూస్తున్నాం కదా. 10 వారాల నుంచి ఉన్న వీళ్ళు వేరు. నిన్న నైట్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి వేరు, టోటలీ వేరు. ఇప్పటి వరకు వీళ్ళ మనసులో ఏమో అంటే మా కళ్యాణ్ మనసులో క్రష్ ఉండి ఉండొచ్చు, తనుజ తనను ఒక చిన్న బాబులాగా ట్రీట్ చేయొచ్చు. ఎందుకంటే జనరేషన్ తేడా ఉంది కదా. దాదాపుగా అంటే కళ్యాణ్ చెప్పిన లెక్క ప్రకారం 10 years తేడా ఉంది వీళ్ళిద్దరికీ అన్నట్టు చెప్పాడనమాట. అంటే ఇప్పుడు కళ్యాణ్కి 23 అనుకోండి, తనుజకి అరౌండ్ 33, 34 అలా ఉంటాయేమో మరి. అయితే ఇక ఏమైందంటే తనుజ అలాగే కళ్యాణ్ విషయంలో చాలా అంటే చాలా ఇది జరిగింది. మ్యాటర్ ఏంటంటే ముఖ్యంగా తనుజ ఏంటంటే నిన్న రేయ్ నేను నీ పెళ్ళి చూడాలిరా, ఎప్పుడైతే మీ మమ్మీది మీ డాడీది లవ్ మ్యారేజ్ అన్నావో అప్పటి నుంచి నాకు నీ పెళ్ళి చూడాలని అనిపిస్తుంది, నీ పెళ్ళికి నేను కంపల్సరీ వస్తానురా అంటే దానికి ఏమన్నాడు తెలుసా కళ్యాణ్, నువ్వు లేకుండా నా పెళ్ళి జరగదు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంది. అంటే అంతే, నువ్వు లేకుండా నా పెళ్ళి ఎలా జరుగుతుంది అన్నాడు. అంటే మీకు అర్థమైందా, కళ్యాణ్ పెళ్లి చేసుకోవాలనుకుంది తనుజానే, అందుకనే తనుజ లేకుండా పెళ్లి జరగదు అని చెప్పాడనమాట. అయితే అన్నీ ఏముంది, నేను రిసెప్షన్కి వస్తా పెళ్లి మిస్ అయితే అంది. అయితే అన్నాడు, నువ్వు లేకుండా పెళ్లి జరగడం అంటే ఇంపాసిబుల్, అసలు జరగదు, అది జరగనే జరగదు. ఫస్ట్ ఏమన్నాడంటే, ఎందుకమ్మా మనకి ఇప్పుడే పెళ్ళి, నాకు ఇంకా 23 ఏళ్ళు, అప్పుడే ఎందుకు పెళ్ళి నాకు అన్నాడు. చేసుకుంటావు కదరా ఫ్యూచర్లో, నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా ఫ్యూచర్లో అంటే, చేసుకుంటాను అంటే నీ పెళ్ళికి నేను వస్తాను కంపల్సరీ అంటే ఏమన్నాడు తెలుసా, నువ్వు లేకుండా నా పెళ్ళి జరగదు అని చెప్పి చెప్పాడనమాట. సో మీకు అర్థమైంది కదా మ్యాటర్, తనుజ అంటే కళ్యాణ్కి ఎంత ఇష్టం అనేది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ తనుజ వాళ్ళ మమ్మీకి శారీ ఇచ్చింది కదా, ఆ శారీ ఇచ్చినప్పటి నుంచి ఇంకా ఎమోషనల్ అయిపోతున్నాడు కళ్యాణ్. అయితే ఎలా అంటే ఇంకా తనుజ ఎక్కడికి వెళ్తే తను అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నాడు, తనుజతోనే ఏదో మాట్లాడాలి, ఏదో చెప్పాలి, ఏదో చెయ్యాలి అనుకుంటున్నాడు, అది కుదరటం లేదు. At the same point of time Tanuja వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ నెక్స్ట్ వీక్ అనమాట. అంటే నవంబర్ 23 అనుకుంటా, యాక్చువల్లీ సండే అనుకుంటా, యా సండే అనమాట. సో తన సిస్టర్ మ్యారేజ్‌కి సంబంధించి తను చాలా ఎమోషనల్ అయిపోతుంది. అంటే నిజానికి ఏమనుకుందంటే తనుజ వాళ్ళ మదర్ సావిత్రి గారు లోపలికొస్తారేమో అని చెప్పేసి తను అనుకుంది. And at the same point of time వాళ్ళ సిస్టర్ చెప్పిందంట. స్టేజ్ మీదకి ఎవరు రాలేము. ఎందుకంటే సాటర్‌డే కదా ఎపిసోడ్ జరిగేది. Sunday marriage. Okay. సండేనే మ్యారేజ్ అంటే ఎవరొస్తారు ఫ్రెండ్స్? ఎందుకంటే వాళ్ళదేమో బెంగుళూరు. ఓకే. ఇదేమో హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్. సో, హైదరాబాద్ నుంచి బెంగుళూరు, మళ్ళీ బెంగుళూరు నుంచి హైదరాబాద్‌కెళ్ళడం అవ్వదు కాబట్టి స్టేజ్ మీదకి రారనమాట. అంటే ఓన్లీ వాళ్ళ సిస్టర్ మాత్రమే వచ్చింది. అయితే సో, సిస్టర్ మాత్రమే వచ్చేసరికి తనూజాకైతే చాలా ఎమోషనల్ మూమెంట్. అంటే వాళ్ళ సిస్టర్ అంది కదా! ఏమనంటే, "ఏ చిన్న శారీ కొనుక్కున్నా నీ ఫోటోకి నేను చూపిస్తున్నాను. ఏం చేసినా కూడా నేను నీ ఫోటోకి చూపిస్తున్నాను" అనేసరికి ఎమోషనల్ అయిపోతే నిన్న కళ్యాణ్ అంటాడనమాట. "నువ్వు చాలా రిలాక్స్ అయిపోయావు కదా! చాలా రిలాక్స్ అయ్యావు కదా! మమ్మీ వచ్చా సారీ సిస్టర్ వచ్చారు. సిస్టర్‌ని పెళ్ళి కూతుర్ని చేసావు" అంటే, లేదురా నాకు ఇంకా ఏదో వెల్తీగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఏమైంది ఇంకేంటి వెల్తీ? అంటే ఆహ్, మీ అందరి మదర్ మీ వాళ్ళు కూడా రావాలి కదా! అని చెప్పేసి అంటే, సరేలే మాకొచ్చింది ఓకే. కానీ నువ్వు చెప్పు అంటే, మా మమ్మీ వస్తారని అనుకున్నాను. బిగ్ బాస్ మా మమ్మీని కూడా పంపించాల్సింది. మ్యారేజ్‌కి నేను ఉండను కదా! అని చెప్పేసి అనుకుంటూ ఉంటదనమాట. అంటే ఇక్కడ కళ్యాణ్ మదర్, డెమాన్ మదర్, రితు వాళ్ళ మదర్, ఇలా దివ్య వాళ్ళ మదర్, ఇలాగా మదర్స్‌ని చూస్తే ఎవ్వరికైనా సరే మదర్ అనేది ఒక ఎమోషన్. అలాగే ఒక మదర్ బిగ్ బాస్ హౌస్‌లో ఉంటే వాళ్ళ కిడ్స్ రావడం కూడా అది కూడా ఎమోషన్ అనమాట. సో, కళ్యాణ్‌గా మాట్లాడుతుంటే కళ్యాణ్ అంటాడనమాట. మా మమ్మీకి ఎందుకిచ్చావు నువ్వు శారీ ఎందుకిచ్చావు అంటే అప్పుడు తనుజ వాళ్ళ mummy and daddy love marriage గురించి తీసుకొస్తదనమాట టాపిక్. మీ మమ్మీది మీ డ్యాడీది లవ్ మ్యారేజ్ అన్నావు కదా నువ్వు అంటే, అవును. మా మమ్మీకి మా డ్యాడీయే సర్వస్వం. ఇంకేం లేదు. ఇంకో పాయింటే లేదు మా మమ్మీకి అంటే, ఆ! అవును. చాలా సింపుల్‌గా ఉన్నారు మీ మమ్మీ అంటే, నాలాగే చాలా లాయల్ అని అన్నాడనమాట. అంటే అప్పుడు అంది, నీ కాబోయే వైఫ్‌కి చెప్పకు ఇవన్నీ. అని ఆ! మీ కాబోయే వైఫ్ వచ్చి చెప్పాలిరా ఇది అంటే సిగ్గుపడుతున్నాడనమాట కళ్యాణ్. అనుకుంటే అదేలే ఫ్యూచర్‌లో అంది. అంటే వీళ్ళ కాన్వర్జేషన్ మారిపోయింది. అంతకు మునుపు తనూజ ఎలా మాట్లాడేదో తెలుసా కళ్యాణ్‌తో? కళ్యాణ్ గేమ్ బాగా ఆడు, గేమ్ ఫోకస్ చెయ్యి, నీ గురించి నువ్వు ఆడు. ఎవ్వరేమనుకుంటున్నారో కాదు. నువ్వేమనుకుంటున్నావో అది పట్టించుకో. ఇలా చెప్పేది. అలాంటిది ఫర్ the first time పెళ్ళి, లవ్వరు <laughs> ఇలాంటివన్నీ చెప్తుందనమాట. సో, మేబీ తనుజాలో ఏమైనా కొత్త ఫీల్ స్టార్ట్ అయిందేమో అనిపించింది. చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. మేబీ అంటే ఇప్పుడు నేననేది ఏంటంటే అది లవ్వు లేకపోతే లవ్ తర్వాత మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత ఇంకేదో అని నేను అనటం లేదు. కాకపోతే ఒక చిన్న క్యూట్ ఇన్‌ఫాక్చుయేషన్ అనేది ఉంటది కదా! ఎవరికైనా ఉంటది. సో, అలాగే జరిగిందేమో అనేది నా అభిప్రాయం అనమాట. సో ఇంకా సో సంజన గారు అందరూ అయిపోయారు. ఇప్పుడు యాక్చువల్లీ లైవ్ ఎక్కడ నడుస్తుందంటే ఆల్మోస్ట్ రితు వాళ్ళ మదర్ అందరూ వచ్చేసారనమాట. అయితే కళ్యాణ్ ప్రెమో ఎందుకని ఇంత లేట్ అయింది అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళు కూడా అడుగుతున్నారనమాట. అంటే ఏ పెద్ద పెద్ద రివ్యూవర్స్, కో కంటెస్టెంట్స్ కూడా అడుగుతున్నారు. ఎందుకని అంత లేట్‌గా రిలీజ్ చేశారనేది కూడా తెలీదు. బట్ అలా రిలీజ్ అయితే అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.